దుబ్బుల మల్లయ్య ఏమున్నాడు బిడ్డ, దుబ్బుల పోషయ్య ఏమున్నాడు? ఒక్కరగుంట గ్రామంలో పల్ల వాళ్ళ వీటికి వెయ్యి కాదు ఎరుకో ఎమ్మ ఎరకనుకుంటా చెప్పింది చెప్పినట్టు బిడ్డ దుర్గమ్మ మాయ మర్మం అయ్యింది కాదు. లంబడల్లా బాలలు కాదు దుర్గమ్మను ఏలుకోవాలని లంబడి తండ నుండి కాదు అన్నదమ్ములు ఎల్ల కలిసి కాదు పశువు బండారు పట్టుకొని గోరు బండారు పట్టుకొని దుబ్బుల మీనమాల జాడ పట్టినారు. దుబ్బుల మల్లయ్య దగ్గరకు పోయి కాదు, దుబ్బుల పోషయ్య దగ్గరికి పోయి కాదు, నన్ను కన్నా నాదే తండ్రి పేరు వినా ఓ పోషయ్య. దుబ్బులల్లా అన్నల్లారు పాద పాదాన వందనాలు మీకు, పదివేల శరణు శరణార్థి మీకు. లంబడల్లా తండల కాదు తినడానికి తిండి లేదు, అరకది పరకది లేకపాయే, ఏడు బట్టల ఇప్ప పూసర లేకపాయే. అరచేతి లోపల కాదా పశువు బండారు పోసుకొని కాదు కళ్ళ ఎల్ల చూసినారు. పశువు బండారు లోపల కాదా యా టుంగు కొట్టి ఎలా కనబడ్డాయి బిడ్డు, యా ఏకుల గుల్లాలు ఎరగోడి పిల్లలు, యా కళ్ళల్లో మెరసాలు. ఓరి ఓరి లంబడి నాయకుల్లారా, పశువు బండారు ఇస్తున్నాము, లంబడి తండలు తల్లిన్నాడు. సంతోషంగా మీరు ఉంటే, సంబురంగా మీరు ఉంటే కాదు దుర్గమ్మను ఏలుకోవాలి, దుర్గమ్మను ఎత్తుకోవాలి. దీవించి దీవాడి పెట్టి కాదు పశువు బండారు ఇచ్చినారు. లంబాడల్లా ఊరుకున్నారు. పశువు బండారు.